ఫ్రెండ్స్, పాకిస్తాన్ని భారత్ గట్టిగా టార్గెట్ చేసింది. పాక్ని అన్ని విధాలుగా ఏకాకిని చేసి ముప్పు తిప్పలు పెట్టడానికి భారత్ సిద్ధమవుతోంది. పెహల్గామ్ అటాక్ తర్వాత పాకిస్తాన్ ఎయిర్ బేస్లని ధ్వంసం చేసి వందకు పైగా ఉగ్రవాదుల్ని మట్టుబెట్టిన భారత్ ఆ తర్వాత అంతర్జాతీయంగా పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద కార్యకలాపాల్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్పడానికి భారత్ యొక్క ఎంపీల డెలిగేషన్ ఇప్పుడు పలు రకాల దేశాల్లో పర్యటిస్తోన్న విషయం తెలిసిందే. శశి థరూర్, అసదుద్దీన్ ఓవైసీ పాకిస్తాన్ను అంతర్జాతీయ మీడియా ముందు భారీ స్థాయి విమర్శలతో పాకిస్తాన్ పేరుని అభాస్పాలు చేస్తోన్న పరిస్థితి. Asaduddin Pak army chief fake memento అంశాన్ని ప్రస్తావించారు. భారతదేశంతో పోటీ పడేందుకు పాకిస్తాన్ హాస్యాస్పదమైన పనులు చేస్తోందని ఎగతాళి చేశారు. నిన్న పాకిస్తాన్ ప్రధాని ఆర్మీ చీఫ్కు ఒక ఫోటోను బహుమతిగా ఇచ్చారు. ఈ మూర్ఖులు భారతదేశంతో పోటీ పడాలని కలలు కంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో చైనా ఆర్మీ డ్రిల్ చిత్రాన్ని షేర్ చేసి అది భారతదేశంపై విజయం అని ప్రచారం చేసుకుంటున్నారు. పాక్ చెప్పేవన్నీ అబద్ధాలే. వాళ్ళ ఆలోచన చూడండి ఎలా ఉందో. కాపీ కొట్టడానికి కూడా అర్హత లేని స్టూపిడ్ జోకర్స్, నకల్ కర్నే కేలియే అకల్ చాహియే అంటే కాపీ కొట్టడానికైనా తెలివితేటలు అవసరం కదా అంటూ సెటైర్లు వేశారు. పాక్ ఏం చెప్పినా నమ్మద్దు అని అన్నారు. ఇలా ప్రతినిధి బృందాలు పాక్కి రుణం ఇవ్వద్దు అని ఐఎంఎఫ్ని ఆశ్రయించడం లాంటి పరిణామాల తర్వాత భారత్ పాకిస్తాన్ని మరో కోణంలో ఇరికించడానికి కీలకమైన వ్యూహాన్ని రెడీ చేసింది. ఈ వ్యూహంతో పాకిస్తాన్కి మరో ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. అసలు భారత్ వేస్తున్న ఆ వ్యూహమేంటి, పాకిస్తాన్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉందనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పాక్పై భారత్ వేస్తున్న ఆ కొత్త వ్యూహం ఏంటంటే, ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్ని ఉగ్రవాద దేశంగా ప్రకటించేందుకు భారత్ అన్ని విధాలా పాకిస్తాన్ని చుట్టుముట్టింది. ఈ విషయం పాకిస్తాన్కి ప్రస్తుతం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. భారత్ తరపున అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు పంపినప్పుడు అందరికీ ఒక డౌట్ ఉండేది. యాభై తొమ్మిది మంది సభ్యులు, ఏడు ప్రతినిధి బృందాలు, అది ముప్పై ఒక్క పార్టీల నుంచి వివిధ దేశాల్లో పర్యటిస్తున్నారు సరే, కానీ అనేక చిన్న దేశాలకు భారత్ ఎందుకు ఇంత ప్రాధాన్యత ఇస్తోంది? అల్జీరియా, గయానా, స్లోవేనియా, లాట్వియా వంటి దేశాలకు ఎందుకింత ప్రాముఖ్యత? దీని వెనుక పెద్ద కారణం ఉంది. ఎందుకంటే ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్కి పూర్తి మద్దతు అవసరం. ప్రస్తుతం ఐక్యరాజ్య సమితిలో ఐదు శాశ్వత సభ్యదేశాలు, తాత్కాలిక సభ్యదేశాల్ని పరిశీలిస్తే France, U K, Russia, China, America శాశ్వత సభ్యదేశాలని మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం తాత్కాలిక సభ్యదేశాల గురించి. ప్రస్తుతం తాత్కాలిక సభ్యదేశాల్లో పాకిస్తాన్ కూడా ఉంది. అంతేకాకుండా Algeria, Denmark, Greece, Guyana, Panama, దక్షిణ కొరియా, సియర్రా లియోన్, స్లోవేనియా, సోమాలియా కూడా ఉన్నాయి. ఈ చిన్న దేశాలకు భారత్ ఎందుకింత ప్రాధాన్యత ఇస్తోందో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. తాత్కాలిక సభ్యదేశాలని ప్రతి రెండేళ్లకు ఒకసారి మారుస్తారని మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే ఈసారి పాకిస్తాన్ కూడా ఇందులో భాగమైంది. రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండులో భారత్ కూడా ఐక్యరాజ్య సమితి తాత్కాలిక సభ్యదేశంగా ఉంది. అయితే ఏదైనా దేశానికి వ్యతిరేకంగా డోసియర్ దాఖలు చేయాలన్నా, లేదా ఆ దేశానికి చెందిన వ్యక్తిని ఉగ్రవాదిగా ప్రకటించాలన్నా, లేదా ఐక్యరాజ్య సమితి నుండి ఆంక్షలు విధించాలన్నా ఈ పదిహేను శాశ్వత తాత్కాలిక సభ్యదేశాల మద్దతు అవసరం.
చైనా కూడా ఐక్యరాజ్యసమితి శాశ్వత సభ్యదేశం కాబట్టి అది వీటో చేస్తే భారత ప్రయత్నాలన్నీ విఫలమవుతాయని మీరు అనుకోవచ్చు. గతంలో చైనా ఇలాగే చేసింది కూడా. అయితే ఇదంత సులభం కాదు. అలా కావడానికి చాలా పెద్ద ప్రాసెస్ అనేది ఉంటుంది. ఐక్యరాజ్యసమితిలోని పదమూడు దేశాలు ఒకవైపు నిలబడి చైనా, పాకిస్తాన్ మరోవైపు ఉంటే చైనా ఉగ్రవాదులకి మద్దతిస్తోందన్న ఆరోపణలు వస్తాయి. దీంతో చైనా కూడా అపఖ్యాతి పాలవుతుంది. ఆ సమయంలో ఉగ్రవాదం మీద మరియు పాకిస్తాన్ మీద చైనా యొక్క వైఖరి అనేది పూర్తిగా బహిర్గతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతిసారి చైనా వీటో చేసి పాకిస్తాన్ని కాపాడలేదు. మహా అయితే ఓటింగ్లో పాల్గొనకూడదని నిర్ణయించుకోవచ్చు. అలా జరగకపోతే ఐక్యరాజ్యసమితిలో అనేక మంది పాకిస్తానీ ఉగ్రవాదుల్ని భారత్ బ్లాక్ లిస్టు చేయించగలిగేది కాదు. ప్రతిసారి చైనా వారిని కాపాడేది. కానీ అలా జరగలేదు. ఈసారి కూడా అదే పునరావృతమవుతుంది. అందుకే భారత్ అన్ని దేశాల నుంచి మద్దతు కూడగడుతోంది. కేవలం ఐక్యరాజ్యసమితిలోనే కాకుండా ప్రపంచ బ్యాంక్, అంతర్జాతీయ ద్రవ్యనిధి వంటి ప్రపంచంలోని వివిధ వేదికలపై కూడా ఈ దేశాల మద్దతుని భారత్ కోరుతోంది. తద్వారా పాకిస్తాన్ని ఏకాకిని చేయొచ్చు. పదిహేను దేశాల్లో ప్రస్తుతం ఎన్ని దేశాలు భారత్కి మద్దతుగా ఉన్నాయో చూస్తే చైనా, పాకిస్తాన్లను పక్కన పెడితే మిగిలిన పదమూడు దేశాల్లో పాకిస్తాన్ ఉగ్రవాదుల విషయంలో యూకే, ఫ్రాన్స్, అమెరికా, రష్యా ఈ ఐదు శాశ్వత సభ్యదేశాల్లో నాలుగు భారత్కు మద్దతిస్తాయి. ఇక తాత్కాలిక సభ్యదేశాల్లో వంద శాతం భారత్కు మద్దతుగా నిలిచే దేశాల్లో దక్షిణ Korea, Denmark, Greece, Slovenia, Guyana, Panama ఉన్నాయి. తాజాగా పనామా విదేశాంగ మంత్రి బహిరంగంగా మీడియా ముందుకొచ్చి భారత్కు మద్దతు ప్రకటించారు. ఇప్పుడు అల్జీరియా, సోమాలియా, సియెర్రా లియోన్ అనే మూడు దేశాలు మిగిలున్నాయి. అల్జీరియాతో భారత్కు మంచి సంబంధాలున్నాయి కాబట్టి అది కూడా భారత్కి మద్దతిస్తుంది. ఎందుకంటే అల్జీరియాతో భారత స్నేహం చాలా పాతది, లోతైంది. అంతేకాక సోమాలియాకు భారత్ ఎప్పటికప్పుడు మానవతా సహాయం, అభివృద్ధి కార్యక్రమాల్లో సహాయం చేసింది. కానీ సోమాలియా భారత్కు మద్దతుగా నిలుస్తుందో లేదో చెప్పలేం. అయితే పాకిస్తాన్తో కూడా దానికంత మంచి సంబంధాలు లేవు. కానీ భారత్ తన ప్రతినిధి బృందాన్ని సోమాలియాకు పంపలేదు కాబట్టి అది పాకిస్తాన్కు మద్దతిచ్చే అవకాశం ఉంది. సియర్రా లియోన్తో కూడా భారత్కు బలమైన సంబంధాలున్నాయి. పాకిస్తాన్తో ఓఐసీ వంటి వేదికలపై పరిమిత సంబంధాలున్నాయి. కాబట్టి పదిహేను శాశ్వత, తాత్కాలిక సభ్యదేశాల్లో పన్నెండు దేశాలు పూర్తిగా భారత్కు మద్దతిస్తాయని చెప్పొచ్చు. ఇది రాబోయే కాలంలో పాకిస్తాన్కు పెద్ద సమస్య కానుంది. ఎందుకంటే భారత్ తరపున అఖిలపక్ష ప్రతినిధి బృందాన్ని వివిధ దేశాలకు పంపించడం వెనుక ఐక్యరాజ్య సమితిలో పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ ఏదో పెద్ద ప్రణాళిక రచిస్తోందని అర్థమవుతోంది. పనామా భారత్కు బహిరంగంగా ఎలా మద్దతిచ్చిందో, ఉగ్రవాదులకు మద్దతిచ్చే దేశాలపై చర్యలు తీసుకోవాలని కూడా ఎలా చెప్పిందో చూడండి. పనామా విదేశాంగ మంత్రి ఏమన్నాడంటే, ముందుగా భారతదేశం నుంచి ఇంత గొప్ప ప్రతినిధి బృందానికి ఆతిథ్యం ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. నా మిత్రుడు, నా సోదరుడు శ్రీ థరూర్ని కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పనామా భారతదేశం వ్యాపారం, విద్య, శాశ్వత స్నేహం కోసం చాలా ఏళ్ల నుంచి మంచి సంబంధాలనేవి కొనసాగుతూ వస్తున్నాయి. ఉగ్రవాదానికి సంబంధించి మేము భారతదేశానికి అండగా నిలుస్తాం. మేము ఎలాంటి ఉగ్రవాదాన్ని సహించలేం. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే దేశాల్ని మేము సహించలేం. మాది ప్రజాస్వామ్య దేశం. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. మేము విలువలు, సూత్రాల్ని పంచుకుంటాం. ఎలాంటి ఉగ్రవాదానికైనా వ్యతిరేకంగా కలిసి పోరాడతాం. ఇలాంటి చిత్రాలు, మద్దతు గయానా నుంచి కూడా మనకు లభించింది.
అయితే మిత్రులారా, భారత ప్రతినిధి బృందం కేవలం తాత్కాలిక సభ్యదేశాలు లేదా శాశ్వత సభ్యదేశాల వద్దకు మాత్రమే వెళ్ళిందని కాదు. ఈ భారత ప్రతినిధి బృందం మొత్తం ముప్పై మూడు దేశాల్లో పర్యటిస్తోంది. ఇందులో యూరోపియన్ యూనియన్ కూడా ఉంది. మరోవైపు ఈ తాత్కాలిక సభ్యదేశాలు ఉగ్రవాదంపైనే కాకుండా ఐక్యరాజ్య సమితిలో భారత శాశ్వత సభ్యత్వానికి కూడా మద్దతిస్తున్నాయి. ఈ క్రమంలోనే పనామా కూడా ఇలాగే చేసింది. ఐక్యరాజ్య సమితిలో భారత్ శాశ్వత సభ్యదేశంగా ఉండాలని పనామా చెప్పింది. రాబోయే కాలంలో చైనా పాకిస్తాన్ని ఎంతకాలం కాపాడుతుందో చూడడం ఆసక్తికరంగా ఉంటుంది. ఎందుకంటే ఇటీవలే చైనా ఐక్యరాజ్య సమితిలో భారత అభ్యర్థనను అడ్డుకుందని వార్తలొచ్చాయి. ఐదుగురు పాకిస్తానీ ఉగ్రవాదులపై ఐక్యరాజ్య సమితి ఆంక్షలు విధించాలని భారత్ కోరింది. కానీ చైనా అడ్డుపడింది. ఇప్పుడు అన్ని దేశాల మద్దతు భారత్కుంటే అప్పుడు చైనా మళ్లీ అలాంటి చర్యలకు పాల్పడితే ఈసారి పాకిస్తాన్తో పాటు చైనా కూడా దారుణంగా బహిర్గతమవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే చైనా మళ్లీ పాకిస్తాన్కు మద్దతిస్తే పాకిస్తాన్కు వ్యతిరేకంగా ప్రజల ప్రపంచ అభిప్రాయాన్ని కూడగట్టడంలో భారత్ విజయవంతమవుతోందని మనం మర్చిపోకూడదు. ఇది చాలా పెద్ద మార్పు. దీనివల్ల అమెరికా, ఇరాక్, సిరియా వంటి దేశాలపై ఎప్పుడైనా దాడి చేసినట్లే ప్రపంచం కూడా దాన్ని సరైనదిగా భావిస్తుంది. అదేవిధంగా పాకిస్తాన్ ఉగ్రవాదానికి మద్దతిస్తుందని ప్రపంచం మొత్తం నమ్మడం మొదలు పెడితే పాకిస్తాన్పై భారత్ ఎలాంటి చర్య తీసుకున్నా ప్రపంచం భారత్ని ప్రశ్నించే బదులు పాకిస్తాన్నే ప్రశ్నిస్తుంది. బ్రిక్స్, ఎస్సీఓ, జీ ట్వంటీ వంటి సంస్థల్లో కూడా భారత్ తన గళాన్ని వినిపించి పాకిస్తాన్ని ఏకాకిని చేయగలదు. స్పష్టంగా రాబోయే కాలంలో ప్రపంచ వేదికపై పాకిస్తాన్కు వ్యతిరేకంగా భారత్ పెద్ద చర్యలు తీసుకోబోతోంది. ఈసారి పాకిస్తాన్ మరింత ఒంటరి కానుంది. ఎందుకంటే భారత్కు ప్రస్తుతం పెద్ద మద్దతు లభించింది. ప్రధానమంత్రి మోదీ చెప్పినట్టుగా ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఈరోజు భారత్లోని ఐదు రాష్ట్రాల్లో మాక్ డ్రిల్ జరగాల్సి ఉంది. అయితే దాన్ని వాయిదా వేసి కొత్త తేదీని ప్రకటిస్తారు. కానీ రాబోయే కాలంలో కూడా పాకిస్తాన్లోని పాకిస్తానీ ఉగ్రవాదుల గురించి భారత్కేదైనా సమాచారం లభిస్తే సైనిక చర్య తీసుకోవడానికి భారత్ వెనకాడదని ఇది చూపిస్తుంది. అందుకే ఐక్యరాజ్య సమితి నుంచి ప్రతి వేదిక వరకు భారత్ ఈ ప్రపంచ కథనాన్ని నిర్మించటం చాలా ముఖ్యం. ఐదు శాశ్వత తాత్కాలిక సభ్యదేశాల్లో ఏ దేశం భారత్కి మద్దతివ్వదని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్సులో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి వీడియోల కోసం కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి బెల్ ఐకాన్ని తప్పకుండా నొక్కండి. మళ్ళీ ఇలాంటి కొత్త వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.